ఈ రోజు కార్యక్రమంలో చేరు గుర్తు బొల్లిబొత్తుల దాస్ గారితో ఉన్నాము.
దేవదాస్ నమస్కారం సార్.
నమస్కారం సార్. సార్, మీరు ఒక టీచర్గా ఉండి పద్మశాలి సంఘం ఎన్నికల్లో నిలబడ్డారు. నేను ఈ మేనిఫెస్టో ఏంటి, ఎందుకు నిలబడ్డారు, కారణం ఏంటి?
నేను రెండు వేల పదహారులో రిటైర్డ్ అయ్యాను. అప్పటి నుంచి కూడా తర్వాత రెండు వేల పదిహేడు నుంచి నేను సంఘ సేవలో నిమగ్న నిమగ్నం అయ్యాను. మరి మన పద్మశాలి కుటుంబాలకు చేయూతన ఇవ్వాలని, వారి యొక్క శ్రేయస్సు కొరకు, వారి యొక్క అభ్యున్నతి కొరకు నేను ముందుకొచ్చాను. నాకు ఎలాంటి వ్యాపారాలు లేవు, రియల్ ఎస్టేట్ లేవు, ఎలాంటి సమస్యలు లేవు. వారి యొక్క శ్రేయం శ్రేయస్సు కొరకే నేను సంఘ సేవలో వచ్చాను. గతంలో కూడా చేనేత సహకార సంఘంలో కూడా ఒక డైరెక్టర్గా పనిచేశాను. మరి వారికి కూడా ఎంతో మన చేనేత కార్మికులకు కూడా నేను ఎంతో సహాయపడాను సహాయపడ్డాను. మరి గతంలో రెండు వేల పద్దెనిమిదిలో రూపాయలు మార్పిడి జరిగినప్పుడు కూడా వారికి జీతాలు లేక ఎంతో బాధపడుతుండేవారు. అప్పుడు నేను నా యొక్క పెన్షన్ రూపాయల నుంచి ఒక డెబ్బై వేల రూపాయలు వాళ్లకు ప్రతి నెల ఆదుకున్నాను. తర్వాత మళ్ళీ తీసుకోవడం కూడా జరిగింది. వాళ్ళు ఇలాంటి సమస్యలు చాలా చేశాను. నేను ఒక ఆర్గనైజేషన్ వ్యక్తిని, నేను ఒక కాబట్టి నేను సంఘ సేవ పద్మశాలి కుల బాంధవులకు సేవ తపనతో నేను ముందుకు రావడం జరిగింది.
ఇంకొకటి ఏంటంటే మార్పు అని ఒక కాన్సెప్ట్ తో ఒక క్యాప్చర్ తో వచ్చారు.
అవును అవును
ఎలాంటి మార్పు తీసుకొస్తారు? గతంలో కూడా చేసిన అధ్యక్షులు కానీ ఒక నిర్మాణం నిర్మించారు, ఒక భవనం నిర్మించారు.
అవును.
ఎలాంటి మార్పుతో ముందుకు వస్తారు
అంటే గతంలో ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మూడు మూడు పాలక వర్గాలు మారినాయి. కానీ మరి వారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఎన్నో ఫండ్స్ రిలీజ్ చేసినప్పటికీ కూడా ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ యొక్క మా యొక్క ఫంక్షన్ హాల్ కళ్యాణ మండపం కంప్లీట్ కావాలి కావడం లేదు. అంతా ఎక్కడే సమస్యలు ఎక్కడే ఉన్నాయి, పెండింగ్ లో ఉన్నాయి. మరి అలాంటి దానిని నేను ముందుకు తీసుకుపోయి నా పీరియడ్లో దాన్ని అన్ని కంప్లీట్ చేసి మా యొక్క పద్మశాలి కుల బాంధవులకు అందజేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. అదే గతంలో వాళ్ళు చేశారు చేశారు కానీ ఎక్కడి పనులు అక్కడ పెండింగ్ లో పెట్టారు.
ఇస్తున్నారు? దహన సంస్కారాలు కూడా బయటకు వెళ్ళగొడుతున్నారు.
బయటకు అవునవును
దాని గురించి మీరు ప్రత్యేక దృష్టి సాధించేది ఏమన్నా ఉందా?
ఉన్నది సార్. దాని మెయిన్ మెయిన్ ఫ్యాక్టర్లో మా సమస్య మెయిన్ అదే. మొన్ననే మా మీటింగ్ లో కూడా చర్చడం జరిగింది. మేము దానికి ఒక పెద్ద షెడ్ వేసి ఇటు ఇలాంటి బీద వారికి చనిపోతే వారికి సహాయం చేయడానికి మేమంతా మా పెద్దలు మా ప్రభాకర్ దొంతుల ప్రభాకర్ కూడా లక్ష రూపాయలు డొనేషన్ చేస్తానని చెప్పాడు. దానికి ఇప్పుడు ఫస్ట్ మేము ఎన్నిక కాబడగానే సమ మెయిన్ సమస్యనే అది. వారికి చాలా బాధగా అనిపిస్తుంది మాకు. ఎందుకంటే మా చాలా బీదవారు ఉన్నారు మా కులస్తుల లోపల. వాళ్ళు చనిపోతే కిరాయి డబ్బులు కావాలి కానీ వాడు చనిపోతే ఇళ్ళకెళ్ళి వెళ్ళగొడుతున్నారు. మరి వాడు ఎక్కడ వాళ్ళు ఆ టైంకు కిరాయిలు డబ్బులు అయితే కావాలి, మరి టైంకి వెళ్ళగొడితే మరి వాడు ఎంత నానా ఇబ్బందులు పడుతూ మరి అలాంటి సమస్యలు మెయిన్ మా మేనిఫెస్టోలో ఈ యొక్క షెడ్ నిర్మాణం చేసి వారికి చేయూతనిచ్చి ఇద్దామని మేము ముందుకు వస్తున్నాం. అది ముఖ్యమైన పాయింట్.
ఫైనల్ గా ఫైనల్ గా గెలిచిన తర్వాత వాగ్దానాలు నెరవేర్చే అవకాశం ఉందంటారు లేదంటారు?
గెలిచిన తర్వాత కూడా ఉన్నాయి వాగ్దానాలు. మేము గత మూడు మూడు రోజుల నుంచి కూడా మా క్యాన్వసింగ్ లో పాల్గొన్నాము. దాంట్లో అనేక సమస్యలు మా ముందుకు వచ్చాయి. మా కులస్తుల యొక్క ఒకరికి డబుల్ బెడ్రూమ్ లేదని, వికలాంగుల పెన్షన్ రాలేదని, నానా తిప్పలు వాళ్ళ యొక్క బాధలు చాలా మంది మాకు సమస్యలు తెలియపరిచారు. అలాంటి వారి కోసం మేము ముందుకు వచ్చాం. మా యువత అంతా ఉన్నారు నా వెనకాల. వారు కూడా రేపటి నుంచి వారు ఏ సమస్య ఉన్నా ఇరవై నాలుగు ఒక గంట లోపల మేము అక్కడ వాలి వారి యొక్క సమస్యలను తీర్చడానికే మేము ముందుకు వచ్చాము. నాకు కూడా ఎలాంటి వ్యాపకాలు లేవు కాబట్టి ఇరవై నాలుగు గంటలు మేము సేవ చేయడానికి వచ్చాము తప్ప వేరే ఉద్దేశంతో కాదు. ఇంకో ముఖ్యమైన సమస్య ఉంది సార్ మాది. సమస్య అంటే గత పాలక వర్గంలో మరి గవర్నమెంట్ ఉన్నప్పుడు, టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారి ప్రోద్బలం పుణ్యమాని మనకు ఒక యాభై లక్షల రూపాయలు మనకు డొనేషన్ చేశారు గవర్నమెంట్. ఆ యాభై లక్షలు కూడా వీళ్ళు వినియోగించకుండా మళ్ళీ ఆ డబ్బును గవర్నమెంట్కి రిఫండ్ చేయడం జరిగింది. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. వచ్చిన డబ్బును వినియోగించకుండా అలా ఆ విధంగా చేసిన సమస్యలు కూడా ఉన్నాయి. కాబట్టి అందుకే మేము కొత్త పాలక వర్గాన్ని తీసుకొచ్చి దా తీసుకోవడానికి ముందుకు వచ్చినాం. కాబట్టి దాని టైటిల్ మార్పు కోసం అని పెట్టాం.